నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా ఇంట్లో గొడవలు అవుతున్నాయండి. కుటుంబంలో ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది. ఏ పని చేసినా కలిసి రావటం లేదు. మా భార్యాభర్తల మధ్యన గొడవలు వస్తున్నాయి. మా కుటుంబంలో అక్రమ సంబంధాల వల్ల ఇబ్బందులు పడుతున్నాము. చెడు వ్యసనాల వల్ల ఇంకా కుటుంబంలో పిల్లలు, పెద్దవారు అందరూ కూడా బాధపడుతున్నారు. ఏది చేద్దామనుకున్నా కానీ ఏది కూడా ముందుకెళ్ళటం లేదు, కలిసి రావటం లేదు. ఎన్నో చేస్తున్నాం కానీ మాకు అనుకున్నంత ఫలితాలు అయితే రావటం లేదు. మా జీవితంలో ఏ పని మొదలుపెట్టినా పని అనేది అక్కడితో ఆగిపోతుంది, ముందుకెళ్ళటం లేదు. ఏ పని చేద్దామనుకున్నా అవటం లేదు. ఇంకా చదువుకునేవారు మేము కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నామండి, కానీ ఒక రెండు మార్కులు ఒక మార్కుతో తక్కువ మార్కులతో పోతుంది. ఎందువల్ల అసలు మేము చాలా మానసికంగా స్ట్రగుల్ అయిపోతున్నాం, దేనివల్ల అని అడుగుతున్నారు. ఆ విషయానికి వస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ జాతకంలో శని భగవానుడు, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలు నీచంలో ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. రాహు కానీ శని భగవానుడు కానీ నీచంలో ఉన్నప్పుడు పరిస్థితులు భయంకరంగా ఉంటాయి. అంతా మాయగా అనిపిస్తుంది. ఏ పనులు కూడా చేయనివ్వదు. చేసే పనుల్లో అడ్డంకులు ఉంటాయి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఒక పరిహారం అయితే చెప్తాను. ఇక్కడ పెద్ద ఖర్చు లేనిదండి, కాకపోతే నమ్మకం పెట్టుకొని చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మరి ఎలా చేయాలని తెలుసుకునే ముందుగా ఒక చిన్న మాట మీ అందరికీ, ఈ వీడియోకి లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయి మన ఛానల్లో. మీరు చేయగలిగే దాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే ఇప్పుడు చెప్పుకునే సమస్యలు మీ చుట్టుపక్కల వారికి కానీ, మీకు తెలిసిన వారికి కానీ, మీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరికైనా వారికి ఉంటే వారికి సహాయపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోనైతే చివరి వరకు చూడండి, ఏ విషయాన్ని మీరు మిస్ కారు. ఇక మనం పరిహారం మటుకు వెళితే ఈ పరిహారం చాలా ఈజీగా ఉండే పరిహారం, కానీ మీరు ఒక ఐదు వారాలు చేయవలసి ఉంటుంది. చేస్తే కనుక ఆ గ్రహాలకి శాంతి కలుగుతుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఇంతకుముందు చెప్పుకున్న సమస్యల నుంచి బయటపడతారు. మరి ఎలా చేయాలి, కావలసిన వస్తువులు ఏంటో చూద్దాము. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఇక ఆ పరిహారానికి కావాల్సింది ఇక్కడ ఒకే ఒక మట్టి ప్రమిద, అలానే తెల్లటి క్లాత్ అనేది అవసరం ఉంటుంది. ఇక్కడ మీరు ఒత్తులకు బదులుగా తెల్లటి క్లాత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ పరిహారాన్ని ఒక ఐదు శనివారాల పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కాస్త పెద్ద క్లాత్ అనేది తెచ్చుకోండి. ఒక పావు మీటర్ కానీ అర మీటర్ కానీ ముందుగానే తెచ్చుకుంచుకోండి. అలానే ఇక్కడ పరిహారానికి మనకు ఆవ నూనె కూడా అవసరం ఉంటుంది. ఐదు శనివారాలు చేయవలసి ఉంటుందండి. శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఆ సమయానికి ముందు చేసిన తర్వాత చేసిన ఫలితం అయితే ఉండదు. ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. ఇక మీరు పరిహారాన్ని మొదలు పెట్టడానికి ముందుగా ఈ తెల్లటి క్లాత్ని సిజర్తో కట్ చేసి ఒత్తులుగా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక అంటే ఒక ప్రమిదలో పట్టే విధంగా ఒక నాలుగు ముక్కలు తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆ తెల్లని ఒత్తుల్ని మీరు ఒక గిన్నెలో పెట్టి ఆవాల నూనె పోసి కొద్దిసేపు నానబెట్టి ఉంచుకోండి. ఇదంతా పరిహారాన్ని చేయడానికి ముందుగా చేయాలి.
తర్వాత ఈ క్లాత్ని అయితే మీరు ఒక ఐదు వారాలకు తగ్గట్టుగా తెచ్చుకొని ఒత్తులుగా మీరు ముందుగానే రెడీ చేసి సన్నటి పోగులుగా కట్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఆ సమయానికి మీరు ఒత్తులు తీసి ఉపయోగించుకోవచ్చు. ఇక ఇక్కడైతే నువ్వుల నూనె వాడకండి, కేవలం ఆవ నూనె మాత్రమే అంటే ఆవ నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి. తర్వాత ఆరు గంటలు దాటిన తర్వాత ఈ ప్రమిదలో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒత్తుల్ని ఒక్కొక్క ఒత్తి చొప్పున ఈ ప్రమిదలో తూర్పు వైపున, పడమర వైపున, ఉత్తరం వైపున, దక్షిణ వైపున ఆ దిక్కులు చూసే విధంగా ఒత్తుల్ని నాలుగు వైపులుగా పెట్టుకోవాలి. అయితే అంటారేమో మీలో కొందరు, దక్షిణం వైపు పెట్టకూడదు కదండి అని అంటారేమో. ఇది పరిహారం అండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడడానికి చేసుకునే పరిహారం. నమ్మకంతో చేయాలి, అనుమానంతో మాత్రం చేయకండి. మీరు ఆ విధంగా నాలుగు దిక్కులు చూసే విధంగా ఒత్తులు తయారు చేసి పెట్టుకుని ప్రమిదలు. తర్వాత ఈ గిన్నెలో ఉన్న ఈ ఆవాల నూనె మొత్తం కూడా ఆ ప్రమిదలో పోసేయండి. ఇక్కడ ఎలాంటి మంత్రము లేదండి, యంత్రము లేదు. చాలా సింపుల్ పరిహారం అండి. కాకపోతే నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలా నాలుగు దిక్కులకు పెట్టి ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తితో కానీ దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల మీరు ఏదైతే ఒక శనిగ్రహ రాహుగ్రహ బాధలతోనూ మీరు మీ కుటుంబం ఇబ్బందులు పడుతుంటే ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయండి. ఖచ్చితంగా ఐదు వారాలు చేయాలండి. మంచి మార్పులు అయితే ఉంటాయి. పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. ఇక్కడ ఉపయోగించే పదార్థము ప్రకృతిని రెండింటిని మనం తీసుకుని పరిపూర్ణంగా నమ్మి మనం చేస్తున్నాం కాబట్టి మంచి మార్పులు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ పరిహారానికి మీరు ఆవ నూనె మాత్రం వాడాలి. ఇక తర్వాత రోజున మీరు దాంట్లో ఉన్న ఒత్తిని తీసేసి డస్ట్బిన్లో వేసేయండి. ఇక ఆ ప్రమిదను మీరు ప్రతి శనివారం శనివారం ఒక ఐదు శనివారాల పాటు క్లీన్ చేసుకుని వాడుకోవచ్చు. ఇంటి మధ్య భాగంలో కానీ లేదంటే దక్షిణ దిక్కును కానీ వెలిగించండి. మీ యొక్క సమస్యల నుంచి బయటపడతారండి. ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయిపోతాయి. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. రాహుగ్రహం శనిగ్రహం ప్రభావం నుంచి మీరు మెల్లమెల్లగా బయటపడతారండి. ఖచ్చితంగా ఒక ఐదు వారాల పాటు చేయాలి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీ అందరికీ మంచి ఫలితాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో విషయం మీద ఏదైనా చెప్పాలనుకుంటే కింద రాసి చెప్పండి నాకు. అలానే లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.